Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు గో సంరక్షణ అధ్యక్షులు సభ్యులు అందరూ కలిసి ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ వారికి విన్నవించారు. గోవులను ఎద్దులు రహితంగా కొట్టడం కటిక వారు ట్రాక్టర్లలో ఆటో వ్యాన్లలో ఎక్కించుకొని తీసుకోవడం జరుగుతున్నది. పోలీసు ఉన్నతాధికారులకు తెలపగా వారిపై కేసు పెట్టమని తెలపగా పోలీస్ అధికారులు కేసు మేము రాసుకోము, మున్సిపల్ అధికారులు వారు కేసు పెట్టాలని వారి తెలపడం జరిగినది. మున్సిపల్ కమిషనర్ వారు స్పందించినవారు అధికారులకు ఫోన్ ద్వారా వారిపై కేసు పెట్టమని తెలపడం జరిగినది. ప్రొద్దుటూరు వరలక్ష్మి అపార్ట్మెంట్ 4 రోడ్లకు డలి నందు 7 మంది కలిసి వృషభ రాజును విశిక్ష రహితంగా కొట్టి తికొనిపోవడం జరిగినది. ఓనర్ ఇప్పుడొచ్చి లక్ష్మీనరసింహ హిజ్రా మాట్లాడుతూ వారికి నేను ఇచ్చిన నల్ల ఎద్దులు ఇచ్చినాను, కాని ఇదే కాదనేది సంసిద్ధంలో పడినారు. గో సంరక్షణ మీది అని ఏదైనా ఉంటే ప్రూఫ్ తీసుకురాండి అని తెలపగా వాళ్లు ఆధారాలు చూపించలేకపోయారు. వృషభ రాజు చనిపోగా ఎర్రగుంట్ల బైపాస్ రోడ్ జమ్మలమడుగు రోడ్డు నందు మనీ కైఫ్ టీ స్టాల్ పక్క సందులో వృషభరాజును చంపి అక్కడ వేయడం జరిగినది. గో సంరక్షకులు సభ్యులు సాయంత్రం 5 నుండి రాత్రి 10:30 నిమిషాల వరకు అధికారుల చుట్టూ తిరుగుతూ చివరకు శనివారం రోజు మున్సిపల్ కమిషనర్ వారికి తెలపగా వారు స్పందించి వెంటనే వారిపై కేసు నమోదు చేయాలని అధికారులకు తెలిపినందుకు గో సంరక్షణ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.